మన దేశంలో కాంగ్రెస్ పార్టీతో సహా ప్రాంతీయ పార్టీలన్నీ కూడా కుటుంబ రాజకీయాలు, వారసత్వ రాజకీయాలు. ప్రాంతీయ పార్టీకి ఎవరో ఒక వ్యక్తి ఉంటాడు, ఆ వ్యక్తి తర్వాత అతని కొడుకు, అతని ఇంటికి సంబంధించిన వారసుడు వస్తుంటాడు. అదేవిధంగా దేశంలో కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా వారసత్వ రాజకీయాలు నడుపుతుంది. దేశంలో రెండే రెండు పార్టీలు ఉన్నాయి వారసత్వ రాజకీయాలు లేకుండా పార్టీ పరమైన సైద్ధాంతికత్వం నడిచేవి. అది ఆర్ఎస్ఎస్ అండ్ కమ్యూనిస్ట్. ఈ ఆర్ఎస్ఎస్ సంబంధించిన రాజకీయ విభాగం భారతీయ జనతా పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు రకరకాల ముక్కలుగా చీలిపోయినాయి. ఈ రెండు కూడా వ్యక్తుల ప్రభావంతో కాకుండా వ్యవస్థ, సైద్ధాంతికత వీటితో నడుస్తుంటుంది. వీటి కార్యకర్తలు కూడా పూర్తిగా నిబద్ధతతో వీటి పార్టీకి అంకితమై ఆ పార్టీ భావజాలాన్ని ప్రచారం చేయడానికి వాళ్ళు ఉంటారు తప్ప వ్యక్తిగత స్వార్థాల కోసం, వ్యక్తిగత అవసరాల కోసం పార్టీ పణంగా పెట్టరు. పార్టీ కోసమే వాళ్ళు త్యాగం చేస్తారు. ఈ రెండు పార్టీలకి ఆ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఆర్ఎస్ఎస్ ముందు నుంచి చాలా బలంగా ఒకే సిద్ధాంతంతో ముందుకెళ్ళింది. ఈరోజు ఆర్ఎస్ఎస్ దేశాన్ని ఏలుతోంది. భారతీయ జనతా పార్టీ దాని విభాగమే. అదే కమ్యూనిస్ట్ పార్టీ పూర్తిగా కొనారిల్లిపోయింది, చిట్ట చివర ఐసీయూలో ఉంది, ఇవాళ రేపో చస్తుంది అన్నట్టుగా. రెండు కూడా 100 సంవత్సరాలు అయింది ప్రారంభించి. రెండు పార్టీలు సైద్ధాంతికత విరుద్ధమైనవి. ఒక పార్టీ అంటే రెండో పార్టీకి పడదు. అయినప్పటికీ కూడా సైద్ధాంతికత మాత్రం ముందు నుంచి పాటించినాయి. అది ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఇట్లో కుల రాజకీయాలు కూడా ప్రవేశించాయి. ఆల్రెడీ కమ్యూనిస్ట్ పార్టీకి కమ్మ వాళ్ళ పార్టీ అని ఇంతకు ముందు నుంచే ఒక అపప్రద ఉంది. దానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు 24, 25 తారీఖు ఒంగోలులో జరిగినాయి. ప్రతి 2 సంవత్సరాలకి మహాసభలు జరుపుకొని దాంట్లో ఒక డెలిగేట్స్ని ఎన్నుకోవటం, కార్యదర్శిని ఎన్నుకోవటం. అంటే కార్యదర్శి అంటే వాళ్ళకి మెయిన్ అధ్యక్షుడు లాగానే ఆ పార్టీకి ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షుడిలాగా ఎంచుకోవటం వాళ్ళకి ఆనవాయితీ. ఆ ఆనవాయితీ ప్రకారం దాదాపు 3 సార్ల నుంచి రామకృష్ణ గారే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కనుక 3 సార్ల నుంచి అంటే దగ్గర 6 సంవత్సరాల నుంచి రామకృష్ణ గారు చేశారు. ఇప్పుడు వేరే వాళ్ళని మారుద్దాం అని రామకృష్ణ, నారాయణ లాంటి ప్రముఖులు నిర్ణయించుకుని ముప్పాళ్ళ నాగేశ్వరరావు పేరు పెట్టారు. అయితే డెలిగేట్స్ మొత్తం ఎదురుతిరిగారు. బొజ్జల ఈశ్వరయ్య ఆయన కడప చెందిన బీసీ, ఆయన్ని పెట్టాలి, మీరు కమ్మవాళ్ళు కనుక కమ్మవాళ్ళని పెడతారా, బీసీకి మీరు సపోర్ట్ ఇవ్వరా అంటూ ఎదురుతిరిగారు. వాళ్ళకి నచ్చ చెప్పే ప్రయత్నం ఈ నారాయణ రామకృష్ణ చేసినప్పుడు కూడా మేము ఒప్పుకోము, ఓటింగ్ పెట్టాలన్నారు. సో ఓటింగ్ పెడితే బొజ్జల ఈశ్వరయ్య గెలుస్తాడు కనుక ప్రస్తుతానికి డెలిగేట్స్ని ఎంచుకొని కార్యదర్శిని తర్వాత ఎంచుకుందని మహాసభలు వాయిదా వేశారు. కమ్యూనిస్ట్ పార్టీ యొక్క స్థితి అంత దీనావస్థకు చేరింది. చివరికి అందుట్లో కుల రాజకీయాలు అన్ని రకాలు కూడా చేరిపోయినాయి. ఇప్పుడు చివరికి ఉన్న దాని 1%, 2% ఓట్లు కూడా ఉండవు. వాటి మద్దతు కోసం కూడా ఏ పార్టీలు ప్రయత్నించడం లేదు.